Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రాజారెడ్డి అడ్డా పులివెందుల రాజీ లేదా తమ్ముళ్ళు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం యథేచ్ఛగా ఇద్దరు ముఖ్యమంత్రులు కొనసాగారు. ఇద్దరు ముఖ్యమంత్రులు తండ్రి కొడుకులు కొనసాగారు అంటే అంతా ఇంత రాజకీయం కాదు కదా. అది కూడా ఎన్టీ రామారావు హయాం నుంచి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నారా చంద్రబాబు నాయుడు ఎన్నో విధాలుగా జోస్ రాజకీయం నుంచి జరుగుతూ ఉంది పులివెందుల రాజకీయం. అల్లుడు ఏమీ చేయలేదు, మామ ఏమీ చేయలేదు. అల్లుడు అంటే నారా చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు అంటే ఏమీ చేయలేదు. ఏం జరుగుతుంది పులివెందుల రాజకీయం? ఓడించారా, ఓడగొట్టారా? ఓడించలేదు, ఓడగొట్టలేదు. అప్పుడప్పుడు ఏందో జలక్ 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 ఇస్తారు. ఆ జలక్ రాజకీయం ఏమిటి అంటే డిఎన్ రెడ్డి హయాంలో డిఎన్ రెడ్డి ఎంపీ అయ్యాడు అప్పట్లో. ఆ తర్వాత కందుల రాజమోహన్ రెడ్డి హయాం, కందుల రాజమోహన్ రెడ్డి హయాం కూడా కొనసాగింది. కందుల వారి సోదరుల రాజకీయం కొనసాగింది అప్పట్లో డిఎన్ రెడ్డి హయాంలో. అటు తర్వాత సదాశివారెడ్డి అనుకోండి, జ్యోతిరెడ్డి అనుకోండి, వీరి హయాం కూడా కొనసాగింది. రాజారెడ్డిని ఎదిరించారు, రాజశేఖర రెడ్డిని ఎదిరించారు. పులివెందుల రాజకీయం అంత విధంగా వెళ్ళింది. సతీష్ రెడ్డి రాజకీయం, ఈ సతీష్ రెడ్డి అనుకోండి, కందుల రాజకీయం అనుకోండి, అటు తర్వాత డిఎన్ రెడ్డి రాజకీయం అనుకోండి, కాలు పోగొట్టుకున్నారు, బాంబులు తయారు చేసుకున్నారు, హత్యా రాజకీయాలు జరిగాయి, ఎన్నో రకాలైన కేసులు పెట్టుకున్నారు, ఎన్నో రకాలైన రౌడీజం జరిగింది, ఎన్నో రకాలైన శాంతి భద్రతకు లోపం వాటిల్లింది పులివెందుల్లో. అయినా పులివెందుల రాజకీయం వైఎస్ కుటుంబీకులతో పోరాడిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు చెప్పినా వైఎస్ కుటుంబీకులను సమర్థించే వాళ్ళు కాదు. అంత తెలుగుదేశం సైకిల్ ఎక్కి తొక్కి అట్టా ఇట్టా తొక్కి కాదు, వాళ్ళ తోడలు రాలిపోయినా పర్వాలేదు అని సైకిల్ తొక్కారు. ఇప్పటికీ తొక్కుతూ ఉన్నారు 40 ఏండ్లుగా. అదే విషయాన్ని ప్రస్తావించాడు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు.
నిన్న జరిగిన ఒక సమావేశంలో కొంతమంది ఎమ్మెల్యేలు స్వార్థపరులు అవుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో స్వార్థపరులు ఉన్నారు. కొన్ని నియోజకవర్గాలలో ఏదో వర్గ విభేదాలు ఉన్నాయి. ఆ వర్గ విభేదాల్లో భాగంగా ఆ వర్గ విభేదాలను మొదటిలోనే తుంచాలి. ఆ మొదటిలోనే తుంచకపోవడం వల్ల మనం నష్టం వాటిల్లుతుంది. ఆ నష్టం పులివెందుల నియోజకవర్గం మొదటిలోనే తుంచాలి. మొదటిలోనే తుంచే ప్రయత్నం మన యంత్రాంగం చేయలేదు. కారణం, తెలుగుదేశం జెండాలను మోశారు, సైకిల్ను తొక్కారు, తోడలు పగిలే విధంగా తొక్కారు. మొత్తం అంతా కూడా సర్వనాశనం అయ్యారు. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయ్యాయి. అయినా కూడా పులివెందుల్లో 40,000 మెజార్టీ ఇస్తూ ఉన్నారు. అటువంటి పులివెందుల నియోజకవర్గంలో వర్గ పోరాటం ఉంది. అది మొదటిలోనే తుంచాలి. మన యంత్రాంగం ఫెయిల్యూర్ అయ్యింది అని పులివెందుల నుంచే చెప్పాడు. అంటే పులివెందుల నియోజకవర్గంలో ఎటువంటి కార్యకర్తలు ఉన్నారు? ఆ కార్యకర్తలను చూసి ఇప్పుడు ఉన్న భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, వీళ్ళిరువురు ఏం చేస్తున్నారు? అప్పటి రాజకీయం అప్పట్లో వీళ్ళు ఉన్నారు. అర్థం కాలేదా? అర్థం చేసుకున్నారా? ఏమిటి ఈ రాజకీయాలు? ఎక్కడ ఈ రాజకీయాలు? మధ్యలో నలిగిపోతూ ఉన్నారు పులివెందుల తెలుగుదేశం కార్యకర్తలు. ఇలా ఇలా జోకర్ రాజకీయాలు, జోకుల రాజకీయాలు ఎక్కడ చూసినా బీటెక్ రవి గురించి జోకులు వేసుకుంటూ ఉన్నారు వైకాపా నేతలు. ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గురించి కూడా జోకులు వేసుకుంటూ ఉన్నారు వైకాపా నేతలు. వీళ్ళతో కాదు, చిల్లరమల్ల రాజకీయం, ఇప్పటికిప్పుడు అయిపోయే రాజకీయం, స్వల్ప రాజకీయం, సుదీర్ఘ రాజకీయం వీళ్ళకు తెలియదు. స్వల్పంగా లబ్ధి పొందే రాజకీయం అనేది వాళ్ళకు తెలుసు అని వైకాపా నేతలు జోకులు వేసుకుంటూ ఉన్నారు భూమిరెడ్డి గురించి, అటు తర్వాత బీటెక్ రవి గురించి. స్వల్ప రాజకీయం, స్వల్ప ఆనందం, స్వల్ప లాభాలు, స్వల్ప పార్టీ. ఈ పార్టీలో ఉంటే మనం స్వల్పంగా ఏదో సంపాదిద్దాం, మళ్ళా కథ మళ్ళా అనే కోణంలో నడుస్తూ ఉన్నట్లు ఉంది. ఇదే కోణంలోనే వైకాపా నేతలు ఎవరిని ఎక్కడ వాడుకోవాలో, ఎవరిని ఏ విధంగా అణుచుకోవాలనో పులివెందుల నేతలకు తెలిసింది. అందులో భాగంగా వర్గ పోరాటం అంటున్నారు. ఈ వర్గ పోరాటాన్ని అణచాల్సింది ఎవరు? అధిష్టానం. అధిష్టానమే ఆలోచనలో పడింది. అధిష్టానమే ఎన్నో రకాలైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. ఈ విధమైన రాజకీయం జరుగుతూ ఉంది పులివెందుల్లో.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడికే ఈ పులివెందుల రాజకీయం ప్రశ్నార్థకం అయ్యింది అంటే ఇది సాధించేదా? దిశానిర్దేశం రాంగోపాల్ రెడ్డికి ఉందా? మనం విజయం సాధించాలి అని బీటెక్ రవికి ఉందా? ఏం జరుగుతుంది? కార్యకర్తలు బగ్గుమని భల్లుమని ఏడ్చుకుంటూ ఉన్నారు, ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నారు. ఏదో ఈ మధ్య వచ్చిన నలుగురే అంట. కార్యకర్తలకు న్యాయం లేదు, దిక్సూచి లేదు, దిశ లేదు, నేటి దేశం లేదు. ఏ పరిస్థితిరా నాయనా అనే కోణంలో కార్యకర్తలు మిగతా చోట నాయకులు నలిగిపోతూ ఉన్నారు. ఇది ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? నారా చంద్రబాబు నాయుడు అంత ఆషామాషి వ్యక్తి కాదు. అన్నీ తెలుసుకున్నాడు. అన్నీ తెలుసుకునే ఈరోజు నిన్న జరిగిన సమావేశంలో పులివెందుల వర్గ పోరాటం గురించి మొదటిలోనే తుంచేయాలి, కానీ ఆ యంత్రాంగం ఫెయిల్యూర్ అయ్యింది అని చెప్పాడు. అంటే నారా చంద్రబాబు నాయుడు నోటి నుంచే వచ్చింది అంటే ఈ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, ఈ బీటెక్ రవి పిల్ల రాజకీయాలు బాబు దగ్గర ఉండవు అన్నదే నా ఈ చిన్న వీడియో.